అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, జియో వాడుతున్న వారందరికీ అదిరిపోయే బంపర్ ఆఫర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మనం వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోను పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. రిలయన్స్ జియో కొత్త 5G ప్లాన్ను ప్రవేశపెట్టింది. ఇది భారతీయ టెలికాం పరిశ్రమలో అన్ని ఇతర టెలికాం కంపెనీల కథను కూడా ముగించింది. ముఖేష్ అంబానీ నేతృత్వంలో టెలికాం కంపెనీలు రిలయన్స్ జియో 601 ప్లాన్ విలువైన కొత్త ప్లాన్ అయితే విడుదల చేసింది. జియో ఈ ప్రోగ్రామ్ని ట్రూ 5G upload అయితే అంటే అప్గ్రేడ్ అయితే చేసిందనమాట. ఓచర్ను పిలుస్తుంది. పేరు సూచించినట్లు జియో యొక్క కొత్త రూపాయలనక 601 ప్లాను డేటా వోచర్. ఇది మొత్తం సంవత్సరానికి అపరిమితంగా 5G డేటాను అందిస్తుంది అనమాట. మరియు ప్రత్యేకంగా 5G connectivity అందించని జియో ప్లాన్లను కూడా కనెక్ట్ చేయడానికి మద్దతుగా ఇస్తుందన్నమాట. అంటే ఇది 4G నెట్వర్క్లోని వినియోగదారులు 5Gని అనుభవించడానికి అనుమతించేటువంటి ప్లాన్. ఇక రిమైండర్గా ఉచిత జియో 5G డేటాను ప్రయోజనం 2 GB రోజువారీ డేటా లేదా అంతకంటే ఎక్కువ అందించేటువంటి జియో ప్లాన్తో మాత్రమే అందుబాటులో ఉంటుందన్నమాట. కాబట్టి 1.5 GB రోజువారీ డేటాను అందించే జియో ప్లాన్ను రీఛార్జ్ చేసినటువంటి వారు 5G డేటాను పొందలేకపోయారనమాట. ఈ సమస్యను పరిష్కరించడానికి 601 విలువైనటువంటి 5G upgrade వోచర్ను పరిచయం చేయబడిందనమాట. 601 అనేది మొత్తం 12 వ్యక్తిగత డేటా వోచర్లను కలిగి ఉన్నటువంటి ప్లాను. అంటే ఈ ప్లాన్ రీఛార్జ్ చేసుకునేటువంటి కస్టమర్లను వచ్చేటువంటి ఒక సంవత్సరానికి ప్రతి నెల 51 రూపాయలు విలువైన డేటా వోచర్ను పొందుతారు. ఇది అపరిమితంగా 5G డేటాను కూడా అందిస్తుంది. ఈ విధంగా మీరు మొత్తం 12 నెలల పాటు 12 డేటా వోచర్ను అయితే పొందుతారనమాట. సో మొత్తం మీద అయితే వినియోగదారులకు my Jio app నుండి అయితే ఈ వోచర్ను రిడీమ్ చేసుకోవాలి. ఇక ఆసక్తికరంగా ఉన్నట్లయితే 601 డేటా వోచర్ని ఎవరైనా జియో వినియోగదారులు బహుమతిగా బదిలీ చేయవచ్చు.